Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము బన్నాజీ మార్కెట్ అండి. ఇది బేగం బజార్లో అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసాము మనం సెల్లార్లో ఒక షాప్లో అయితే చూపిస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ కంటే కింద షాప్ అండి ఇది. మనం ఎంటర్ అయిన తర్వాత కొంచెం ముందుకు వచ్చినట్లయితే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది బేగం బజార్లోనే. Kheteshwar fancy store అండి. అన్ని రకాల జ్యువెలరీ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, మనకి బిండీస్ ఉంటాయి కదా బొట్టు పిల్లలు, అవి, హెయిర్ యాక్సెసరీస్, అన్ని రకాల ఉమెన్స్ కి సంబంధించిన చిన్న చిన్న యాక్సెసరీస్ ఉంటాయి కదా, అన్ని కూడా ఉంటాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, టోటల్ గా హోల్సేల్ ప్రైస్ అండి. మనకి తెలుసు కదా బేగం బజార్ లో అన్ని కూడా హోల్సేల్ ప్రైస్లలో అయితే ఇచ్చేసారు. ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను, ఇంకా కలెక్షన్ చూసేద్దాం. ఇవి వచ్చేసి Earrings అండి. ఎంత ప్రైస్ ఉంటుందన్న ఇవి?
Thirty six dozen మూడు రూపాయలు పడతాయి.
thirty six కి డజన్ రూపీస్.
Three rupees.
Okay, three rupees only. Okay, దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయండి, కొన్ని కొన్ని చూపిస్తున్నాం.
దానిలో ఫుల్ మోడల్స్ ఉంటుంది.
ఓకే, స్టడ్స్ చిన్నగా ఉన్నాయి చాలా. ఓకే, ఇది పల్ టైప్ లో ఉన్నాయి.
అది స్టోన్, సింగిల్ స్టోన్.
ఓకే, చిన్న స్టోన్ స్టోన్. ఓకే ఓకే
అంటే జుమ్ముకిలో ఉన్న బుట్టలు.
ఓకే ఇవి ఎంత కాస్ట్ ఉంటుందన్న?
అది ఓన్లీ ట్వంటీ రూపీస్.
ట్వంటీ రూపీస్కి పేరు ఒకటి.
ట్వంటీ పేరు.
ఓకే
దానిలో కూడా వెరైటీ ఉంది, ఫుల్ వెరైటీ ఉంటుంది, కలర్స్ ఉంటుంది, డిజైన్స్ ఉంటుంది.
ఓకే, చూడండి ఎంత బాగుందో. జస్ట్ ట్వంటీ అన్న. ఇవి కూడా twenty rupees అంట.
Twenty rupees madam,
చాలా బాగుందండి. జుమ్కో మోడల్ అయితే వచ్చేసింది.
ట్వంటీ రూపీస్ అండి.
ఇవన్నీ కూడా ట్వంటీ రూపీసే. చాలా బాగున్నాయండి.
ఎయిటీన్ రూపీస్ చూడండి, Eighteen rupees.
Just eighteen. Okay, ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది.
దానిలో కూడా ఫుల్ వెరైటీ ఉంది,
ఇంకా వెరైటీ ఉంది. ఓకే, ప్రతి దాంట్లో వెరైటీస్ ఉంటాయి కదా సార్?
సూపర్ వెరైటీ ఉండేది.
ఓకే, ఫ్యాన్సీ.
అంటే యాభై యాభై వంద వెరైటీ ఉంటుంది దానిలో అన్ని.
ఓకే, ఇవి ఎంత ఉంటుంది sir?
Eighteen rupees, eighteen rupees only eighteen.
Eighteen, only eighteen. Okay, నమ్మేలా లేవండి ప్రైజెస్ అయితే. ఒకసారి చూడండి, ఇంకా కవర్లో ఉంది కాబట్టి అంత చిన్నగా చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, దాంట్లోనే ఇవి కూడా మోడల్స్. ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్యాన్సీ Earrings అండి, టోటల్గా fancy Earrings.
Earrings
ఇవి ఎంత? Twenty rupees?
twenty eighteen rupees, twenty కాదు ఎయిటీన్ రూపీస్.
ఓకే, ఎయిటీన్ రూపీస్లోనే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది.
ఇది చూడండి,
జుమ్కా. ఓకే, మనకి జుమ్కాలలోనే పెద్ద పెద్ద సైజ్ అయితే వచ్చేసింది. ఇవైతే చాలా బాగున్నాయండి. బ్లాక్ మెటల్లో అయితే వచ్చేసింది.
ఇది చూడండి Twenty five rupees.
Twenty five. మనకి ఫినిషింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది, పెద్దగా వచ్చింది. ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవన్నీ కూడా ట్వంటీ ఫైవ్. Okay sir, ఇవి చూసుకున్నట్లయితే ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి చూడండి.
లక్ష్మీ బుట్టలు
లక్ష్మీదేవి అనేది వచ్చేసింది మధ్యలో, చాలా బాగుంది ఇవన్నీ కూడా.
ఇవి ఎంత ఉంటుంది sir price?
Sixty three rupees.
Sixty three. Okay, multi వచ్చేసింది, మల్టీ కలర్లో అయితే వచ్చేసింది సిక్స్టీ త్రీ. దీంట్లో ఇవి ఎంత ఉంటుంది sir?
Only forty five rupees.
Forty five rupees. చాలా బాగున్నాయండి, ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇంకా కవర్ ఉండడం వల్ల కరెక్ట్గా కనిపించట్లేదేమో కానీ చాలా బాగుంది. వావ్, చూడండి కవర్ తీసి కూడా చూపించాడు. మన నెమలి పింఛం ఉంటుంది కదా, దాంట్లో డిజైన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా హైలైట్ అయితే కనిపిస్తుంది. టోటల్ గా మళ్ళీ రౌండ్ గా మనకి స్టోన్ డిజైన్ కూడా ఇచ్చేసారు. ఎంత సార్ ఇవి? మళ్ళీ చెప్ప Just forty five అండి.
Forty five rupees.
Forty five, thirty, only thirty అంటండి.
Thirty.
బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చేసింది. కింద చిన్న జుమ్కా ఇచ్చేసారు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ ఎయిటీన్ రూపీస్ అండి ఇవైతే. టోటల్గా అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి.
Thirty six.
Thirty six rupees అండి. జుమ్కా మోడల్ వచ్చేసింది. ఇది చూడండి రింగ్స్ టైప్లో అయితే వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా. ఇది చూడండి బటర్ఫ్లై డిజైన్ అనేది వచ్చేసింది. కింద జుమ్కా అండి. ఇంతకుముందు డిఫరెంట్ మోడల్, ఇది ఇంకా different.
Only thirty three.
Thirty three only. Okay okay, గుట్ట పూసలు ఉంటాయి.
జుమ్కీలు
ఇది ఎంత ఉంటుంది sir?
Forty rupees.
Forty rupees only. Okay, earrings లో అయితే చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. జస్ట్ శాంపిల్ పర్పస్ లో కొన్ని మోడల్స్ అయితే చూపించడం జరిగింది. ఇంకా వేరే మోడల్స్ ఉంటాయి కదా, చైన్స్ అని ఇంకా బ్యాంగిల్స్, అవి కూడా చూసేద్దాం. క్లిప్స్ కూడా ఉన్నాయండి, క్లిప్స్ చూసేద్దాం. శారీ పిన్స్ ఎంత నుంచి స్టార్ట్ అన్న మన దగ్గర?
Forty two rupees dozen.
Dozen forty two. Okay, చాలా తక్కువ రేట్ అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా దీంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి, చూద్దాం కొన్ని. ఇది చూడండి, ఇది కూడా Just thirty రూపీస్కి డజన్ వచ్చేస్తుంది.
Thirty rupees dozen.
Okay,
Thirty rupees dozen.
థర్టీకి డజన్. ఓకే, దీంట్లో కొంచెం పెద్ద సైజులో ఉంది. ఇవి ఎంత ఉంటుంది sir dozen?
Forty two.
Forty టూకి డజన్.
Forty టూకి డజన్.
ఓకే, ఇవి బ్లాక్ అండి. బ్లాక్ ప్లెయిన్గా కావాలంటారు కదా వాళ్ళకి Forty five dozen.
Forty five rupees dozen.
Okay, ఇవైతే చాలా పాష్గా చాలా బాగున్నాయండి. ఇవి ఎంత dozen sir?
Thirty six.
Thirty సిక్స్కి డజన్. ఓకే, ఎంత అన్నా ఇవి?
అది sixty rupees dozen.
Sixty. Okay, దీంట్లోనే డిజైన్స్ అండి ఇంకా. ఓకే, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అండి,
గ్యారంటీ చోలే fifty four rupees piece.
Fifty four rupees. ఇవి గ్యారంటీ ఎంత?
Fifty four rupees
fifty four రూపీస్కి వన్ సెట్ అయితే వచ్చేస్తుంది.
ఒకటి.
చాలా బాగున్నాయి, గ్యారంటీ. స్టోన్ ఇవి వచ్చేసి కొంచెం హై క్వాలిటీ క్లిప్స్ అండి. ఇవి ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
అది one thirty two dozen, single piece eleven rupees.
Eleven rupees పడుతుంది సింగిల్ పీస్. ఓకే, ఇవి ఎంత పడుతుంది sir?
Same one one thirty two dozen, eleven rupees piece.
Okay, One thirty టూకి డజన్. దీంట్లో కలెక్షన్ దీంట్లో కలెక్షన్ చూసుకుంటే ఇవన్నీ కూడా సేమ్ అండి.
Full design ఉంటుంది దానిలో.
చాలా కలెక్షన్ ఉంటుంది మనకి. ఓన్లీ శారీ పిన్స్ లో చాలా కలెక్షన్ అయితే ఉంది. అన్ని చూపించడం అంటే వీడియో కూడా చాలా లెంత్ అయిపోయి అసలు చూడని కూడా చూడరు. ఇంకా మనకి ఈ క్లిప్స్ ఉంటాయి కదా, హెయిర్ క్లిప్స్, అవి కూడా చూసేద్దాం. హెయిర్ క్లిప్స్ లో కూడా చాలా ఉన్నాయి. క్లచెస్ కానివ్వండి, క్లిప్స్ కానివ్వండి. ఓకే, ఇవి ఎంత ఉంటుంది అన్న క్లిప్స్?
అది forty two dozen, forty two మూడు రూపాయలు పడుతుంది పీస్.
Forty forty two forty two okay, మూడు రూపాయలకి. ఓకే, ఇవన్నీ సేమ్ ప్రైస్ ఉంటుందన్న?
Same price.
Okay, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ శాంపిల్ పర్పస్ లే కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నామండి. ఇంకా మనకి చూడండి ఈ మోడల్ కూడా ఉన్నాయి క్లిప్స్ లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఇవి బనానా క్లిప్స్ కదా, ఇవి ఎంత ఉంటుందన్న banana clips?
Banana clips one fifty six
One fifty six. Okay, dozen వస్తుందా?
dozen.
Dozen. Okay, ఇట్లా కలర్స్ కలర్స్ కావాలంటే కలర్స్ కలర్స్ తీసుకోవచ్చు. లేదు ఇలా ఓన్లీ బ్లాక్ కావాలనుకుంటే బ్లాక్ కూడా తీసుకోవచ్చు అండి.
అది twenty four rupees packet.
ఎంతన్నా?
Twenty four.
Twenty four, just twenty four rupees packet అంటండి. చిన్న క్లిప్స్. ఓకే, ఇవి వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ కలెక్షన్ అండి. రబ్బర్ బ్యాండ్స్ స్టార్టింగ్ ఎంత ఉంటుంది సార్ మన దగ్గర?
Thirty six packet,
thirty సిక్స్కి ప్యాకెట్, ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
twelve pieces.
Okay, three rupees అలా పడుతుందండి. ఇంకా ఇవి వచ్చేసి కొంచెం స్టోన్ టైప్లో అయితే వచ్చేసాయి. పల్స్లో కూడా ఉన్నాయి. ఇలా సింపుల్గా కావాలి అంటే చిన్న ఫ్లవర్ డిజైన్తో అయితే ఇవ్వడం జరిగింది. ఇదేంటుంది? ఇదెంతన్నా?
Sixty rupees packet.
Sixty rupees packet మొత్తం సిక్స్టీ రూపీస్ అండి. ఏవైనా సరే ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ అయితే ఇవ్వరండి. ఇంకా చూడండి ఇవి ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. ఇది ఎంత ఉంటుందన్న packet?
One not two.
One not two. Okay, చాలా బాగున్నాయి.
ఇది forty two.
Forty two forty two అండి.
అది eighty four.
Eighty four. మనకి దీంట్లోనే క్వాలిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, దాన్ని బట్టి ప్రైజెస్ అనేది కూడా చేంజ్ అవుతాయండి. చూడండి ఒకసారి కలెక్షన్ ఎన్ని ఉన్నాయి.
Thirty six.
Thirty six.
అది సిక్స్టీ.
ఓకే, చాలా ఉన్నాయండి. దీంట్లో కూడా మోడల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఎంత ప్లేనే కాకపోతే దాంట్లో క్వాలిటీ అనేది డిఫరెంట్ గా ఉంటుందండి. ఇవి వేణీళ్ళు అండి, ఇప్పుడు చాలా మంది యూజ్ చేస్తున్నారు. ఇవి ఎంత ఉంటుంది sir price?
Hundred rupees.
Hundred rupees. Okay, చాలా బాగుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
దానిలో కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
గోల్డ్ ఇంకా సిల్వర్ సిల్వర్ గోల్డ్ అయితే బాగా యూజ్ చేస్తున్నారు. ఇంకా లేదంటే శారీ మ్యాచింగ్ కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా అన్ని కలర్స్ ఉన్నాయి.
ఫుల్ ఉంటుంది కలర్. అన్ని కలర్స్ ఉంటాయి.
Okay, yellow, red, just hundred rupees. ఏది తీసుకున్నా హండ్రెడ్ అంతే కదా సార్?
అంతా hundred rupees.
Okay okay, చాలా ఉందండి. నెక్స్ట్ ఇవి హల్దీ సెట్కి యూజ్ చేస్తారు. ఇవి ఎంత ఉంటుంది sir?
One fifty.
One fifty. Okay, full set అండి, చాలా బాగుంది. ఇంకా ఇవి చిన్న పిల్లలకు పెడతారు కదా ఎయిర్ పిన్స్, అవి ఎంత ఉంటుంది సార్ ఇవి?
Ear pins అది one fifty sheet, two forty sheet, sixty rupees sheet దగ్గర ఉంటుంది.
Okay, one fifty. ఓకే, డిజైన్స్ చేంజ్ అయిన కొద్దీ మనకి చేంజ్ అవుతూ ఉంటుంది ప్రైస్. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి బొట్టు పిల్లలు అంటాం కదా, స్టిక్కర్స్. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది, మీరు చూడొచ్చు. అన్నిట్లలో కూడా చాలా ఉంది మోడల్స్. నేను జస్ట్ కొన్ని కొన్ని మాత్రం మీకు చూపిస్తున్నాను. సిక్స్టీ రూపీస్కి షీట్ అంటండి. ఏది తీసుకున్నా షీట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ సింగిల్ ఇవ్వ షీట్ మొత్తం తీసుకోవాలి అంటే ఇలా తీసుకోవాలండి. మొత్తం సిక్స్టీ రూపీస్ అండి ఇవి.
Butterfly clips
ఇవి వచ్చేసి బటర్ఫ్లై క్లిప్స్ అండి, ఫార్టీ టూ రూపీస్ అండి. ఈ క్లిప్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయో. ఇవి ఎంత ఉంటుందన్న price?
one twenty dozen.
One ట్వంటీకి డజన్. ఓకే, చాలా బాగుందండి. ఇవి sheet just hundred rupees.
Sheet hundred rupees.
Okay, మనకి ఇక్కడ లక్ష్మీదేవి వచ్చిందండి, చాలా బాగుంది. ఫుల్ సెట్ అనేది వచ్చేస్తుంది, పర్ల్స్ వస్తాయి అండ్ లాకెట్ వచ్చేస్తుంది, Earrings కూడా వస్తుంది. ఎంత ఉంటుంది సార్ వీటి ప్రైస్?
అది two fifty piece.
Just two fifty rupees అండి. టూ ఫిఫ్టీ రూపీస్కి సెట్ అనేది వస్తుంది. ఇక్కడ కస్టమర్ కూడా ఉన్నారండి, ఒకసారి మాట్లాడండి. వాళ్ళ ఎక్కడి నుంచి వచ్చేసారు మీరు?
కరీంనగర్ అండి.
కరీంనగర్. ఎప్పుడు ఇక్కడ తీసుకుంటారా సార్?
ఎస్ ఎస్ బాగుంటుంది, Quality బాగుంటుంది అమ్మా.
ఎన్ని ఇయర్స్ నుంచి sir?
సీజెడ్ అయినా, ఓకే, హెయిర్ పిన్స్ అయినా
ఓకే ఓకే
అండ్ సెట్స్, వడ్డాలాలు, హెయిర్ Style.
okay. Shop ఉందా సార్ మీకు?
అవునవును,
ఓకే, క్వాలిటీ అయితే super.
Super quality, perfect quality కూడా కాంప్రమైజ్ అయ్యారమ్మా.
ప్రైజెస్ ఎలా ఉంటుంది సార్ మార్కెట్ కంటే? ప్రైజెస్ ఎలా ఉంటుంది market?
Prices పర్లేదు, లిమిట్ రీజనబుల్ ఉంటాయి, క్వాలిటీకి తగ్గట్టు ఉంటుందమ్మా.
రీజనబుల్. Okay okay, thank you sir. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సెట్స్ అయితే చూపిస్తున్నాము. ఎంత ఉంటుంది సార్ ఇది?
Hundred rupees, sixty rupees, seventy rupees, దానిలో వెరైటీ ఉంటుంది.
ఓకే, సిక్స్టీ నుంచి స్టార్టింగ్.
Starting sixty.
Okay, ఇది మనకి సీజర్ టైప్లో వచ్చేసింది, ప్రీమియం క్వాలిటీ అయితే ఉందండి, చాలా బాగుందండి. ఒకసారి చూడండి కిందికి. ఇవి ఏమంటారు సార్?
అది పర్స్, ఒరిజినల్ పర్స్
ఓకే, ఒరిజినల్ పల్స్ వస్తుంది. ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
మూడు వందల యాభై.
జస్ట్ మూడు వందల యాభై, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుందో చూడండి. దీంట్లో కలర్స్ ఏమైనా చేంజ్ అవుతాయి? ఈ కలర్స్.
కలర్స్ ఉంటాయి దానిలో, కలర్స్ చేంజ్ ఉంటుంది.
ఓకే, చాలా అంటే చాలా బాగుంది. మీకు కొంచెం ఓకే, జస్ట్ త్రీ ఫిఫ్టీ అంతే కదండి.
ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంది. Seventeen seventy five.
Earrings కూడా వచ్చాయి, చాలా బాగుందండి. మీకు కలర్ కొంచెం గోల్డిష్ ఎక్కువ కనిపిస్తుంది కానీ కెమెరాలో అంత లేదండి, చాలా తక్కువ ఉంది. బాగుంది, రీజనబుల్ ప్రైస్. ఇది చూడండి, విక్టోరియన్ నెక్లెస్ మనకి బీడ్స్ తో వచ్చేసింది. పింక్ అండి, లైట్ బేబీ పింక్ ఉంటుంది కదా, దాంతో వచ్చేసింది. ఎంత ఉంటుందండి దీని price?
Seven seventeen seventy five.
Seventeen seventy five. Okay, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చూడండి, మేడం వేసుకొని కూడా చూపిస్తున్నారు, ఎంత beautiful గా అయితే ఉంది.
మ్యాచింగ్ అయిపోయింది. Pink and pink.
కలర్స్ కూడా ఉన్నాయండి. మనం పింక్ చూసాం కదా ఫస్ట్, ఇది చూడండి సీ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ లో అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా వేరే బీడ్స్ కొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇది ఒక్కటే వేసుకుంటే చాలండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇంతకుముందు చూపించాను కదా వేరే కలర్ లో, ఆ కలర్ వేసుకొని చూపిస్తున్నారు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ సార్. ఇక్కడ చూడండి, ఇంకా వేరే డిజైన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇవి ఎంత ఉంటుంది sir neck pieces?
One thirty.
One thirty. Okay, పెద్ద సైజా సార్?
Colour ఉన్న కలర్ బాగుంది అన్న. Big big size one sixty only.
Big size. ఎంత ఉంటుంది సార్ ప్రైస్ మనకి? Just one sixty rupees అండి. ఒకసారి చూడండి, వర్క్ కూడా చాలా నీట్ గా అయితే ఇవ్వడం జరిగింది, చాలా బాగుందండి.
Collection కూడా ఉన్నాయి.
దీంట్లో కలెక్షన్ ఒకసారి చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా డిజైన్ అనేది మనకు చేంజ్ అవుతుంది, ప్రతిదీ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది మగ్గం వర్క్ లోనే, బట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ నేను చెప్పాను ఆల్రెడీ శాంపిల్ పర్పస్ లో కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఇక్కడ వేణిస్ కూడా మనం లాస్ట్ ఇంతకుముందు చూస్తున్నాం కదా, ఇంకా ఉన్నాయి. ఇవి ఎంత ఉంటుందన్న choker set?
Choker అది one eighty only.
One eighty, just one eighty అండి.
One eighty.
ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. అన్ని మల్టిపుల్ స్టోన్స్ తో అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కటి వేసుకుంటే చాలు, చాలా గ్రాండ్ గా ఉంటుంది. లెహెంగా సెట్ మీద, లెహెంగా మీదకైతే బాగుంటుంది, శారీస్ కానీ లెహెంగాస్ మీద కానీ. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయంట. ఇది చూడండి ఇంకా ఎంత బాగుందో మనకి. కిందకి వచ్చేసి చిన్న చిన్న పర్ల్స్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి సీజర్ లో కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మ్యాట్ ఫినిష్ ఉన్నాయి అండ్ సీజర్ ఉన్నాయి. ఒక టూ త్రీ అయితే చూపిస్తాను. ఇవి చూడండి, హారం ఎంత ఉంటుంది సార్ వీటి price?
Fifteen hundred
Okay, starting rate ఎంత ఉంటుంది మన దగ్గర?
స్టార్టింగ్ వెయ్యి వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్.
వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. టోటల్ గా సెట్ కావాలన్నా సెట్ ఇస్తారు, లేదంటే చిన్నది ఉంటుంది కదా స్మాల్, అదైనా తీసుకోవచ్చు. సెట్ వైజ్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. ఓకే, ఇవి చూడండి, సింపుల్ గా చోకర్స్ కావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇవి కూడా యూజ్ చేస్తున్నారు.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా బాగుందండి. ఇది ఎంత ఉంటుందండి?
అది kundan jewellery two fifty.
Two fifty. Okay okay దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
ఫుల్ ఉంది కలర్, ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
Twelve colours. ఇది చూడండి, బాల్ డిజైన్ టైప్ లో అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇది చూడండి, ఇది ఏమంటారన్నా?
Hair band.
Hair band, hair తో వచ్చేస్తుంది. ఇప్పుడు ఎంత ఉంటుంది దీని ప్రైస్?
అది ట్వంటీ రూపీస్ పీస్.
ఎంత?
Twenty rupees.
Twenty rupees just. Okay, ఇక్కడ ప్లేన్ లో వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి వడ్డానాలు. మనకి డిజైన్ ని బట్టి రేట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
చూసండి.
నక్షి డిజైన్, ప్లేన్ డిజైన్, ఇంకా సింపుల్ గా కావాలంటే సింపుల్ గా ఇక్కడ సెంటర్ లో వచ్చేసింది కదా, అలా కూడా ఉంది. ఇక్కడ చూస్తుంది కదా హెయిర్ ఎక్స్టెన్షన్ అండి, చాలా అంటే చాలా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కూడా, బాగా యూజ్ చేస్తున్నారు. One fifty rupees, one eighty rupees లో అయితే వచ్చేసింది మనకి. వీళ్ళ దగ్గర కాజల్ కూడా ఉంటుందండి, మస్కరా, కాజల్, బ్యూటీకి సంబంధించినవి కూడా కాస్మెటిక్స్ కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర అయితే. చూసారు కదండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకో విషయం మీకు చెప్పాలి అండి, ఇక్కడ పార్కింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి. మీరు bannaji మార్కెట్ అయితే వచ్చేస్తారు కదా, వచ్చిన తర్వాత లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి టూ వీలర్ పార్కింగ్ అనేది ఉంటుంది. కార్ పార్కింగ్ అయితే లేదు. ఎక్కడికైనా షాపింగ్కి వెళ్తున్నప్పుడు ఓల్డ్ సిటీ సైడ్ వచ్చినప్పుడు అయితే చాలా వరకు పార్కింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకే చెప్తున్నాము. ఇక్కడైతే పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది.